నంద్యాల పట్టణంలో ఎక్కువగా నేర చరిత్ర కలిగిన వారు ఆటోలు నడుపుతున్నారని, జల్సాలకు అలవాటు పడి అటువంటి వారికి ఆటో యాజమాన్యం ఆటోలు ఇస్తే ఆటో యాజమాన్యంపై కూడా కేసు నమోదు చేయడం జరుగుతుందని 3 టౌన్ సిఐ కంబగిరి రాముడు పేర్కొన్నారు.
నమస్కారం అండి. నంద్యాల 3 టౌన్ సిఐ మాట్లాడుతున్నాను. సీసీ ఫుటేజ్లు సేకరించుకొని అందులో చూస్తే ట్రాఫిక్ పోలీసు వారి టాప్ నంబర్ ఇచ్చిన నంబర్ను చూసుకొని దాన్ని డీకోడ్ చేసి, క్యూఆర్ కోడ్ డీకోడ్ చేస్తే అతని వివరాలు వచ్చినాయి.
ఈ సందర్భంగా విలేకరులతో సిఐ కంబగిరి రాముడు మాట్లాడుతూ, పట్టణంలో ఎక్కువగా నేర చరిత్ర కలిగిన వారు ఆటోలు నడుపుతున్నారని, అటువంటి వారికి ఆటో ఓనర్లు ఇచ్చే ముందు వారికి లైసెన్స్ ఉందా లేదా, ఏం చేసేవాడు తెలుసుకొని ఆటోలు ఇవ్వాలని, లేని పక్షాన ఆటో ఓనర్పై కూడా కేసు నమోదు చేయడం జరుగుతుందని, రాత్రివేళ సమయంలో మహిళలను కించపరిచే విధంగా మాట్లాడడం, అత్యాచారం చేయడం లాంటివి చేస్తున్నారని, ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లపై తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని హెచ్చరించారు.
వెంటనే అతన్ని అదుపులో తీసుకొని నిన్న రిమాండ్కి పంపడం జరిగింది. ముఖ్యంగా నంద్యాల ఆటో ఓనర్స్కు రిక్వెస్ట్ ఏమంటే, మీరు ఏదైనా ఆటోను బాడికి ఇచ్చినప్పుడు నేర చరిత్ర ఉండే వాళ్ళను ఉందా లేదా చూసుకొని జాగ్రత్తగా ఇవ్వాలని చెప్పి మా ఎస్పీ గారు కూడా నమస్కారం అండి. నంద్యాల 3 టౌన్ సిఐ మాట్లాడుతున్నాను. సీసీ ఫుటేజ్లు సేకరించుకొని అందులో చూస్తే ట్రాఫిక్ పోలీసు వారి టాప్ నంబర్ ఇచ్చిన నంబర్ను చూసుకొని దాన్ని డీకోడ్ చేసి, క్యూఆర్ కోడ్ని డీకోడ్ చేస్తే అతని వివరాలు వచ్చినాయి. వెంటనే అతన్ని అదుపులో తీసుకొని నిన్న రిమాండ్కి పంపడం జరిగింది. ముఖ్యంగా నంద్యాల ఆటో ఓనర్స్కు రిక్వెస్ట్ ఏమంటే, మీరు ఏదైనా ఆటోను బాడికి ఇచ్చినప్పుడు నేర చరిత్ర ఉండే వాళ్ళను ఉందా లేదా చూసుకొని జాగ్రత్తగా వాళ్ళకు ఇవ్వాలని చెప్పి మా ఎస్పీ గారు కూడా అదే ఉత్తర్వులు ఇచ్చినారు. నేర చరిత్ర ఉండే వాళ్ళు రాత్రి ఆటో తోలినా లేకుంటే ఏదైనా క్రిమినల్స్ ఉన్నారంటే దాన్ని వెరిఫై చేసి కఠిన చర్యలు తీసుకోమని చెప్పి ఉత్తర్వులు ఇచ్చినారు. కాబట్టి మేము కూడా ఇప్పటి నుంచి నేర చరిత్ర ఉన్న వాళ్ళు లేకుంటే ఏదన్నా ఇన్వాల్వ్మెంట్ దౌర్జన్యం ఉన్న వాళ్ళు ఆటో డ్రైవ్ చేయడం అనేది మేము తీవ్రంగా పరిగణిస్తాం. వారికి లైసెన్స్, ఆర్సీలు ఇవన్నీ కూడా ఉండేటట్లు చూసుకుని ఇవ్వాలని చెప్పేసి ఆటో ఓనర్స్ రిక్వెస్ట్ చేస్తున్నాం. పట్టణ వాసులు కూడా సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. Thank you.
గత 7 సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంత వైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది. పేద మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఫ్యామిలీ కార్డులో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే స్కానింగ్, స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు షుగర్ చెకప్లు అందుబాటులో ఉన్నాయి.
మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, సూపర్ మార్కెట్ ప్రక్కన, నంద్యాల. ఇప్పుడే కాల్ చేయండి.
హలో, nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.